ఆర్కే రోజా రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్. ఏం మాట్లాడినా సరే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆసక్తిగా వింటారు, ఆసక్తిగా ఆలకిస్తారు కూడా. రాజకీయాల్లో తాను చేసే ప్రత్యర్థుల మీద ఆరోపణలు తూటాల్లా పేలుతుంటాయి, బళ్ళెంలా దూసుకెళ్తుంటాయి. కానీ అలాంటి బ్రాండ్ సంపాదించుకున్న రోజా ఇప్పుడు ఏం చేయాలి, రాజకీయ భవిత ఏంటి అనే కోణంలో సందిగ్ధంలో పడిన సందర్భాలు కనిపిస్తున్నాయి. రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదే అంశం రోజా విషయంలో తేట తెల్లమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం యూరప్ పర్యటనలో ఉన్న రోజా తను ఏపీకి రాగానే తమిళనాడు రాజకీయాల వైపు దృష్టి సారించబోతున్నట్లు కూడా ఇటు వార్తలు వస్తున్నాయి. ఇక ఆవిడ నగరిలో ఓడిపోయిన తర్వాత నగరిలో సొంత పార్టీ నాయకులే ఆవిడ్ని ఓడించారు అనే అంశాన్ని ఆవిడ తట్టుకోలేని పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఏపీ రాజకీయాలకు ఆవిడ గుడ్ బై చెప్పి తమిళనాడులో ఒక స్టార్ హీరో ఏర్పాటు చేసిన నెలకొల్పిన పార్టీలో ఆవిడ చేరిపోయి అక్కడి నుంచి రాజకీయ కలాపాలు కొనసాగించాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్లు కూడా చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు రోజా తెలుగుదేశం పార్టీలో ఒక వెలుగు వెలుగొందారు, తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కూడా ఆవిడ పనిచేశారు. ఆ తర్వాత కాలగమనంలో ఆవిడ పార్టీ మారారు, వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. జగన్కి అత్యంత సన్నిహితంగా కూడా ఆవిడ ఆ స్థాయికి వెళ్ళే పరిస్థితులు కల్పించుకున్నారు సొంతగా. ఆ తర్వాత మంత్రి కూడా అయ్యారు. కానీ ఇప్పుడు పార్టీ పూర్తి స్థాయిలో ఓడిపోయింది. ప్రతిపక్ష హోదా కూడా దక్కని సీట్లు వైఎస్ఆర్సీపీకి రావడంతో అనేక రకాల ఆలోచనలు రోజా పడినట్లు తెలుస్తోంది. ఇక ఏపీ రాజకీయాల్లో తనకి స్థానం లేదు అనే ఒక అవగాహనకు వచ్చిన తర్వాత తమిళనాడు రాజకీయాల పట్ల తాను ఫోకస్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక స్టార్ హీరో విజయ్ ఏర్పాటు చేసిన నెలకొల్పిన రాజకీయ పార్టీలో చేరి అక్కడ తాను రాజకీయ అడుగులు వేయాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇక తన భర్తకు కూడా తమిళనాడులో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇటు రాజకీయాల్లో కానీ ఇటు సినీ పరిశ్రమలో కానీ మంచి రాజకీయ సంబంధాలు ఉన్నాయి. కాబట్టి రోజాకు కూడా తమిళనాడులో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అన్ని వర్గాల నుంచి. కాబట్టి మరొక్కసారి ఇదే రాజకీయ తెలుగు రాష్ట్రాల్లో సంపాదించిన రాజకీయ అనుభవాన్ని తమిళనాడులో ఉపయోగించుకొని అక్కడ కూడా తను ఈ రాజకీయంగా ప్రజలకు సేవ చేయాలనే కోణంలో రోజా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి యూరప్ పర్యటనలో ఉన్న రోజా తను వచ్చిన తర్వాతే ఒక భవిష్యత్ కార్యాచరణను కూడా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయనే వార్తలు కూడా హల్చల్ చేస్తున్నాయి.